అందరికీ నమస్కారము. భీమవరం దంత వైద్యశాల నుండి నేను మీ డాక్టర్ నవకిషోర్. మా హాస్పిటల్ భీమవరం టూ టౌన్లో సుబ్బారాయుడు గుడి రథం దగ్గర డిఎన్ఆర్ రాయలం రోడ్లో ఉంది. ఈరోజు నోటి పూత గురించి వివరంగా తెలుసుకుందాం. చాలామందికి నోటి మంట అంటే మనం ఏదైనా ఆహారం తీసుకుంటున్నప్పుడు నోటిలో చాలా బాధగా అనిపిస్తుంది. స్వీట్స్ తీసుకున్నా, హాట్స్ తీసుకున్నా, నీళ్లు తాగినా కొన్నిసార్లు మాట్లాడడం, ఆవులించడం కూడా కష్టంగా ఉండి మంట మంటగా ఉంటుందన్నమాట. ఏ టాపిక్ ఏ సమయంలో ఉన్నది మీకు టైం స్టాంప్స్ స్క్రీన్ మీద మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్లోకి వెళ్ళి డైరెక్ట్గా చూడండి. నోటిపూత ఎందుకు వస్తుందో ముందుగా తెలుసుకుందాం. కొన్నిసార్లు రకరకాల కారణాల చేత యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్, యాంటాసిడ్స్ ఇలా మందులు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ తరువాత వేడి చేసి నోట్లో పుళ్ళు ఏర్పడతాయి. ఏదైనా వేడి వస్తువు తీసుకుంటే, అంటే టీ, కాఫీ లేదా మిల్క్, తక్షణమే నోరు కాలిపోయి ఒక పుండు మాదిరిగా ఒరిసిపోతుంది. అప్పుడు కూడా నోరంతా మంటమంటగా ఉంటుంది. మనకు తెలియకుండానే కొన్ని ఆహార పదార్థాలు ఇన్ఫెక్షన్తో ఉంటాయి. పైకి బాగానే ఉన్న ఇన్ఫెక్షన్ ఉండడం వలన ఆ బ్యాక్టీరియా నోట్లోకి వెళ్ళి నోరంతా పొక్కిపోతుంది. కాబట్టి మనం ఏదైనా ఆహారం తీసుకునేటప్పుడు అతి చల్లనివి కానీ మరియు అతి కారం వస్తువులు కానీ తీసుకునేటప్పుడు కూడా ఈ నోటిపూత వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది చిన్నపిల్లల్లో ఎగ్జామ్స్ అప్పుడు విపరీతమైన స్ట్రెస్కు లోనవుతారు. అప్పుడు కూడా నోట్లో పెదవుల మీద, బుగ్గ లోపల, నాలుక మీద, అంగిట్లో ఇలా రకరకాల చోట్ల అల్సర్స్ వస్తాయి. కారణం ఏదైనా కానీ నొప్పి మట్టుకు భయంకరంగా ఉంటుంది. ఈ అల్సర్స్ని యాఫ్తస్ అల్సర్స్ అంటారు. ఇవి సాధారణంగా ఎనిమిది నుంచి పద్నాలుగు రోజులు ఇబ్బంది పెడతాయి. ఈ ఇబ్బందిని అధిగమించాలంటే కార్టికోస్టెరాయిడ్ ఆయింట్మెంట్ను అప్లై చేస్తే గాయం త్వరగా మానుతుంది. దీనిని ఆహారం తీసుకున్న తర్వాత అప్లై చేయాలి. కానీ ఆహారం తీసుకునేటప్పుడు నొప్పి రాకుండా ట్రాపికల్ లోకల్ ఎనస్థెటిక్ జెల్ ఆయింట్మెంట్ను పుండు మీద అప్లై చేస్తే నొప్పి తెలియకుండా ఆహారం తీసుకోవచ్చు. నాలుగు టీ స్పూన్ల మౌత్ వాష్ని అర గ్లాసు మంచినీళ్ళలో కలిపి పుక్కిలించినట్లయితే కొంతవరకు ఈ నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. మీకు ఏదైనా దంత సమస్య ఉన్నట్లయితే ఉదయం తొమ్మిది నుండి పది గంటల మధ్యలో ఈ నంబర్లో సంప్రదించవచ్చు.